నా పేరు కవిత, షేరి కవిత. నాకు ఒక బిడ్డ, ఒక కొడుకు. పేరు వరుణ్, కొడుకు పేరు వరుణ్ రెడ్డి, బిడ్డ పేరు వైష్ణవి. నా భర్త పేరు మైపాల్ రెడ్డి. నన్ను యావపూర్కి ఇచ్చారు. యావపూర్కి ఇస్తే మా అమ్మ నాన్న ఎకరన్నర పొలం ఇచ్చిర్రు నా పెళ్ళప్పుడు కట్నం కింద ఇస్తే, ఆ కట్నం కింద ఇచ్చింది మా అత్త మామ మా భర్త అమ్మేసుకున్నారు. అమ్మేసుకున్న తర్వాత సరే ఏదో బతుకుదెరువు కోసం మేము కమన్కడ బతుకుతున్నాము. బ్రతికినందుకు ఆయనతో ఒక ఆమెను తెచ్చుకున్నాడు నా భర్త. ఒక ఆమె చేపలు కుట్టేట ఆమెను ఒక ఆమెను తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత ఆమెతోనే సహజీవనం. మా ఆడబిడ్డలు, మా అత్త, మా మామ అందరు కలిసి గజ్వేల్లో రూమ్ పెట్టి ఆమెకు సహకరించారు, నా భర్తకు సహకరించారు. సహకరించి గజ్వేల్లో రూమ్ పెట్టించారు. పెట్టించి ఆడ ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ దాకా ఆమెతోనే ఉన్నాడు. తర్వాత మళ్ళీ నా ఇంటికి వచ్చిండు. 25 లక్షలు అప్పు తీసుకొని నా ఇంటికి వచ్చిండు. తీసుకొని వస్తే నేను ప్లాట్ అమ్మను అని అంటే, ప్లాట్ అమ్ము, తూప్రాన్ ప్లాట్ అమ్ము అని నన్ను ఫోర్స్ చేసిండు. దండం పెట్టిండు, ఏడ్చిండు. ఏడిస్తే సరే అని నా భర్త కదా, తప్పయింది కదా, మళ్ళా సరిదిద్దుకుంటాడు కదా అనేసి నేను ప్లాట్ అమ్మిన. ప్లాట్ అమ్మి ఆయన 25 లక్షలు అప్పు కట్టేసిన. అప్పు కట్టేసిన తర్వాత మళ్ళీ నన్ను కొట్టడము, తిట్టడము, టార్చర్ పెట్టడము, నా పిల్లల్ని అనుమానించడము, అదే చేసి నన్ను అనుమానించడం చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిండు ఆయన. హాస్పిటల్లోకి చూపించిన అన్నీ చేసిన నేను. చేసిన తర్వాత కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఇక సిక్ అయిండు. కొన్ని రోజుల క్రితం సిక్ అయిండు. సిక్ అయినందుకు నేను ఇన్ని రోజులు నేను టార్చర్ అనుభవించిన కాబట్టి నేను రాలేదు. ఏంది ప్లాట్ పేపర్లు ఉన్నాయి, ప్లాట్ పేపర్లు మాత్రం యాదగిరిగుట్ట ప్లాట్ పేపర్లు ఉండే, నా భర్తను మంచి చేయరని నేను కాగితాలు పంపించిన. మా ఆడబిడ్డలు ఉన్నారు, ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, చేస్తారు కదా, ఇన్ని రోజులు నన్ను అనుభవించి నేను బాధ అనుభవించిన కాబట్టి నేను ఆయన చేయడానికి నాకు మనసు ఒప్పలేదు, నేను రాలేదు. నా బాధ నేను పడ్డా. 7 ఏళ్ళ నుంచి కరోనా నుంచి నన్ను రోడ్డు మీద వేసిర్రు. నా పిల్లల్ని బతికించుకుంటా, నేను చదువు చెప్పించుకుంటా, నేను కష్టం ఏదో నేను పడుతున్నా. ఇక మా ఆడబిడ్డలు ఇద్దరు ఎవరు, నాగరత్న, మంజుల ఇద్దరు కలిసి ఇప్పుడు మా మామయ్యని పట్టుకొని, మా మామయ్య 82 ఏండ్లు 86 ఏండ్ల వృద్ధుని పట్టుకొని ఆయనకు నేర్పించి తాగిపించి ఏదో చేసి ఇప్పుడు నా ఇల్లు కూడా వేరేటోళ్ళకి అమ్మేసిర్రు. మా చిన్నాడి బిడ్డ మా భర్త చేయించుకున్నాడు, ఆయన పేరు మీద చేయించుకున్నాడు, సంజీవ్ రెడ్డి చేయించుకున్నాడు. చేయించుకున్న తర్వాత ఆ ఇల్లును మన్నె నరసింహులు అనేది అతనికి అమ్మేసిండు. అమ్మేస్తే మన్నె నరసింహులకు అమ్మేస్తుండని కూడా నేను మన్నె నరసింహులకు ఫోన్ చేసిన, కుమార్ నరసింహులకు ఫోన్ చేసిన. ఫోన్ చేసి అన్న కొనకుండి, నాకు ఒక వారసుడు ఉన్నాడు, ఎన్ని రోజులకున్నా ఇల్లు నాదే, మీరు కొనకుండా అన్న, ఎన్ని రోజులున్నా కూడా మాదే అనుకున్నా. ఇక మా పాలళ్ళందరూ కూడా వచ్చి నా మీద ఇప్పుడు ఈ రోజు వచ్చి టార్చర్ చేస్తున్నారు. ఇంట్లోకే నెల్లు, ఇంట్లోకే నెల్లు, ఇంట్లోకే నెల్లు అని కొన్నోళ్ళని తొలుకొచ్చిర్రు, మాటబిడ్డ వాళ్ళని తొలుకొచ్చిర్రు, అందరిని తొలుకొని వచ్చి కథం నన్ను ఫోర్స్ చేసి ఇలా తాళం పెడతామని ఇంటికి వచ్చినారు. ఇల్లు అమ్మేసుకుని నేను ఎక్కడ ఉండాలని కుమార్ నరసింహులను అడిగినా, మన్నె నరసింహులను అడిగినా, అడిగి నేను ఎక్కడ ఉండాలి, నా పిల్లలు వారసుడు ఉన్నాడు కదా, వారసుడు ఉన్నాడు కదా, మీరు అమ్మకుర్రి కొనకుర్రి అని వాళ్ళకి చెప్పినా కూడా నా మీద కక్షతోనో ఎవరి మీద కక్షతోనో మాడబిడ్డలు అందరు చేసి నా పిల్లలకు అన్యాయం చేసిర్రు, నాకు అన్యాయం చేసిర్రు. ఇవాళ ఇవాళ నన్ను అన్యాయం చేసి నన్ను రోడ్డు మీద వేసిర్రు. ఈ అన్యాయం ఏ ఆడపిల్లకు జరగొద్దని నేను కోరుకుంటున్నా. నాకు దయచేసి నాకు అన్యాయం జరగాలని, న్యాయం జరగాలని కోరుకుంటున్నా. నేను ఇల్లు కాకపోతే మాత్రం వాళ్ళందరి పేర్లు రాసి ఉన్న నాకు ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేసి ఎవరైతే వస్తున్నారో అందరికీ ఒక లెటర్ రాసి పోలీసులో కంప్లైంట్ ఇచ్చి నేను అందరి పేర్లు రాసి నేను చనిపోవడం జరుగుతుంది. మనం పోసి నేను చనిపోతా అంతే. అందరి పేర్లు రాసి మరీ చచ్చిపోతా.
ఇప్పుడు ఏ విధంగా మీకు ఏం న్యాయం కావాలంటారు ఇప్పుడు?
నాకు నా ఇల్లు నాకు కావాలి, నా పిల్లలకు నాకు సరే నన్ను నా మీద కక్ష కట్టి ఇవన్నీ చేస్తున్నారు కదా, నా పిల్లలకు న్యాయం జరగాలి.
పిఎస్లో కంప్లైంట్ చేసిరమ్మా?
ఆ పిఎస్లో కంప్లైంట్ ఒక్కసారి కాదు, ఊళ్ళో పెద్ద మనుషులలో 3 సార్లు మాట్లాడినాం. కోర్టు పిఎస్లో 3 సార్లు కంప్లైంట్ చేసినాం. కోర్టు కేసు నడుస్తుంది. నడుస్తుండగా కూడా ఇవాళ ఇంటి మీదకి నా మీదకి దౌర్జన్యంగా సంజీవరెడ్డి, మంజుల, నాగరత్న, ఇక మొత్తం పాలలందరూ వచ్చి నా మీదకి దౌర్జన్యంగా వచ్చి.
షేరి కవిత తన యొక్క ఇంట్లో తన కొడుకు కూతురుతో కలిసి జీవిస్తోంది. అయితే మన్నే లక్ష్మణ్ అనే వ్యక్తి ఆ ఇంట్లోకి దౌర్జన్యంగా ప్రవేశించి ఆమెను ఆ ఇంట్లోంచి వెళ్ళగొట్టాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. దానికోసమై మెదక్ సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో కేసు కూడా నడుస్తూ ఉంది. నిన్ననే 6 తారీఖు రోజు ఆ కేసు ఉండే. అయితే వాళ్ళు కౌంటర్కు మాకు సమయం కావాలి అని చెప్పి వాళ్ళు టైం కూడా తీసుకోవడం జరిగింది. అయితే సోమవారానికి ఆనరబుల్ కోర్టు వారు వాయిదా వేశారు. అయితే వాళ్ళు ఈ మధ్యలో కోర్టును తప్పుదోవ పట్టించాలి, ఆ ఇంట్లో మేమే కబ్జాకుంటున్నామనే ఉద్దేశము కోర్టుకు చూపించాలనే కారణం చేత ఆమెను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టాలని చెప్పి ఇంట్లోకి చొరబడి ఆ సామాన్ అంతా బయట పారేయడం జరిగింది. అదేవిధంగా ఆ ఇంట్లో అంత గందరగోళం సృష్టించే ప్రయత్నం చేశారు. అయితే ఆమె తన యొక్క కూతురు వారిని ప్రతిఘటించి వారి యొక్క కబ్జాను వాళ్ళు కాపాడుకున్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా ఇండ్ల వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్గా నిలవడంతో తన యొక్క కబ్జా ఆమె కాపాడుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ కోర్టులో కేసు పెండింగ్ ఉండగా వాళ్ళు ఇలా దౌర్జన్యంగా వచ్చి ఆ ఇంట్లో ప్రవర్తించడం అనేది చట్టరీత్యా నేరంగా పరిగణించబడుతుంది. ఇకనైనా వాళ్ళ యొక్క చట్టరీత్యా అంటే చట్టాన్ని మీరేటువంటి ప్రయత్నం వాళ్ళు చేయకుండా ఏదైనా ఉంటే కోర్టులో వాళ్ళు తేల్చుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అంత మాత్రమే కాకుండా పోలీసు వాళ్ళని కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటి అంటే ఆమెకు రక్షణ కల్పించాలి, తన యొక్క కూతురు తన యొక్క కొడుకు రక్షణ కల్పించాలి. ఆ మన్నె లక్ష్మణ్ కానీ తన యొక్క అనుచరులు కానీ ఎవరు కూడా ఆ ఇంట్లోకి వచ్చి వాళ్ళని చొరబడి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వారిని బూతులు మాట్లాడకుండా వారికి కఠిన శిక్ష వేయవలసిందిగా కోరుతా ఉన్నాం.